బయటికి లాగా ప్రభువా. కానీ లోకంలో ప్రాణులు, ఎందుకు పనికిరాని ప్రాణులు స్తుతిస్తున్నారు. ఈ సర్వము నిన్ను స్తుతిస్తుంది. ఒక దినాన ఇదేది ఉండదు. శాశ్వతం కాని నిన్ను స్తుతిస్తున్నా కానీ శాశ్వతమైన స్థిరమైన రాజ్యంలో ఉండడానికి అర్హత ఇచ్చావు నాకు, కానీ నేను స్తుతించలేకపోతున్నాను. వారసత్వ హక్కునిచ్చావు నాకు, కానీ నేను స్తుతించలేకపోతున్నాను. నా కుమారుడా అని పిలుస్తున్నావు, కానీ నేను స్తుతించలేకపోతున్నాను. నీ రక్తం వెలబెట్టి మమ్మల్ని కొనుక్కున్నావు, కానీ నేను స్తుతించలేకపోతున్నాను. శరీర సంబంధమైన వాటిని మేము చూస్తున్నాం కానీ ఆత్మ సంబంధమైన వాటిని గుర్తించలేక, గుర్తెరగలేక వాటికంటే హీనులమైపోయాం ప్రభువా, క్షమించు నాయన. ఈ దినం నుంచి నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి స్తుతిస్తాం. లేని దానికోసము మేము ఆశపడక, లేని వాటి కోసము మనసు పెట్టక, నిత్యము ఉండే నీ రాజ్యం మీద, నీ మాట మీద, నువ్వు చూపిన కృప మీదే మేము ఆశ కలిగి మనసు పెట్టి స్తుతించడానికి కృప దయచేయమని.